మేడం, ఇది kodali nani నోటికి ఏది వస్తుంది మాట్లాడతాడు. ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా కూడా చాలా మాట్లాడితే ఆయన అసెంబ్లీలో ఏడవడం కూడా జరిగింది. అట్లాంటిది అంటే ఆయన ఇప్పుడు బాబు revanth Reddy బాగా క్లోజ్గా ఉంటారు, వాళ్ళే చెప్పుకుంటారు నాకు ఆయన గాడ్ ఫాదర్ లాంటి వాడు అని revanth Reddy 10 సందర్భాల్లో చెప్తాడు. revanth Reddy ఈయనకు అపాయింట్మెంట్ ఇస్తాడా, ఈయన ట్రై చేశాడు అని కూడా చాలా వార్తలు వస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఈ పరిణామాలను ఎలా చూడాలి అసలు?
kodali nani ఏదైనా మాట్లాడగల సమర్థుడు.
అవును,
అతను ఏదో అనుకోకుండా మాట్లాడే తత్వం కూడా కాదు, అనుకునే మాట్లాడతాడు, ఉద్దేశపూర్వకంగానే అంటాడు.
ఉద్దేశపూర్వకంగానే అంటాడు,
తనకు అవసరమైంది సాధించుకోవడానికి మాట్లాడతాడు,
ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా చేస్తాడు, అలా కూడా మాట్లాడతారు.
చేస్తాడు. అన్ని రకాలు ఉన్నాయి. ఏదో బూతుల మంత్రి అని చెప్పి అలా అంత తీసేయాల్సిన వ్యక్తి కూడా కాదు kodali nani.
అవును అవునవును.
కొడాలి నానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఎత్తుగడ ప్రకారమే ఉంటాడు
ఏం మాట్లాడితే వారు రెచ్చిపోతాడో తెలుసు, ఏం మాట్లాడితే ఏడుస్తాడో తెలుసు.
తెలుసు. జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు బిస్కెట్లు వేయాలో కూడా తెలుసు
ఓకే, అవును అవును అవును.
నానికి. ఇప్పుడున్న వార్తల్లో ఏంటంటే నానికి టికెట్ ఇవ్వట్లేదు, నానికి టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పి గగ్గోలు. అరే పాపం నాని ఎంత కష్టపడ్డాడు,
ఈయన కోసం అరిచిన మనుషుల్లో ప్రధానమైనటువంటి నోరు.
ప్రధానమైన వ్యక్తి, అసలు ఎంత అరిచాడు, ఎంత అతనికి రాజకీయ జీవితం ఇచ్చిన తెలుగుదేశం పార్టీని. చంద్రబాబు నాయుడు గారు అనేది పక్కన పెట్టండి కాసేపు, నేను పార్టీగానే చూస్తాను, చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా సరే.
ఎవరైనా కానీ
తెలుగుదేశం పార్టీ లైఫ్ ఇచ్చిన, రాజకీయ జీవితాన్ని ఇచ్చిన తెలుగుదేశం పార్టీని ఎన్ని మాటలు అంటున్నాడు, ఆ పార్టీ ప్రెసిడెంట్ని ఎన్ని మాటలు అంటున్నాడు, ఇవన్నీ చూశారు. ఇవన్నీ ఎందుకన్నాడు? ఇలా అంటే తప్పితే ఆయన మెచ్చుకోడు.
ఆయన మెచ్చుకోండి అండి.
ఆయన మెప్పుదల కోసం ఈ మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
అవును అవును.
మధ్యలో కొంచెం సైలెంట్ అయినట్టు కనిపించాడు. అప్పుడు అర్థమైపోయింది, ఓహో ఇక్కడ డోస్ సరిపోవట్లేదు, అందుకే నాకు టికెట్ రాదు అనే అనుమానం వచ్చేసేసి మళ్ళీ డోసు, అదేదో సినిమాలో ఉంటుంది కదా, ఇంకాస్త పెంచనా ఇంకాస్త పెంచనా, అట్లా డోసు పెంచడానికి సిద్ధమయ్యాడు. మంచి సమయం కోసం చూస్తున్నాడు. మంచి సమయం కోసం చూస్తుంటే ఈయనేదో revanth Reddy అపాయింట్మెంట్ కోసం చూసినట్లు, revanth Reddy ఏమో నేను అపాయింట్మెంట్ ఇవ్వను పో అన్నట్లు ఏదో ఒక వార్త అయితే వచ్చిందండి, వార్త అయితే వచ్చింది.
ఈయనకి ఆయనకు సంబంధం ఏంటి అసలు? రాష్ట్రం కూడా డిఫరెంట్.
అలా కాదు, మీరు అలా చూడకండి, వీళ్ళంతా ఒకతానిలో ముక్కలే. ఒకప్పుడు తెలుగుదేశం ముక్కలే కదా ఇవన్నీ.
ఆఫ్ కోర్స్ అది.
ఈ తెలుగుదేశం ముక్కలే అయినప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో Revanth Reddy తన సహజ గుణం వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా కారణం కావచ్చు, అతని దగ్గర అతను ఒక డేటా బ్యాంకు, అతని దగ్గర డేటా చాలా ఉంటుంది, బోల్డ్ అంత ఉంటుంది.
అవును. బోల్డ్ అంత ఉంది.
దానికోసం అసలు ఆయన ఒక స్కూలే నడుపుతున్నాడు అన్నట్లు ఉంటుంది.
అవును.
ఆ స్కూల్లో భాగంగా, ఆ స్కూల్ నడిపేలో దానిలో భాగంగా చాలామందికి ఆయన రాజకీయ పాఠాలు కూడా చెప్తుంటాడు.
అవును.
ఆ రాజకీయ పాఠాలు నేర్చుకున్న వాళ్ళలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడు.
ఎస్.
జూనియర్ ఎన్టీఆర్ని బుద్ధిగా తీసుకెళ్ళి రాజకీయ పాఠశాలలో కూర్చోబెట్టింది కొడాలి నానియే.
అవునవును.
కొడాలి నాని చేయబట్టుకొని తీసుకెళ్ళాడు జూనియర్ ఎన్టీఆర్ని. తీసుకెళ్ళి Revanth Reddy మీద కూర్చోబెట్టి అటు ఇటు చూడుకోకుండా నువ్వు శ్రద్ధగా పాఠాలు వినాలి, భవిష్యత్ అంతా నీదే అని చెప్పి కూర్చోబెట్టారు అక్కడ. సరే, మరి ఈ జూనియర్ ఎన్టీఆర్కి దగ్గరైన కొడాలి నాని రేవంత్ రెడ్డికి తెలియకుండా ఎలా ఉంటాడు? Revanth Reddy ఆ పార్టీలో అంత చేసిన Revanth Reddy వీళ్ళకి తెలియకుండా ఎలా పోతాడు? అందుకని చెప్పి పూర్వాశ్రమంలో సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళకి.
ఉన్నాయి. కానీ గతంలో ఉన్నాడు, ప్రస్తుతం లేరు కదా.
ఏదేమైనా చెప్పలేము. ఇక్కడ ఏదైనా హైదరాబాద్లో చాటునొచ్చి లెంపలేసుకుని నాకు హైదరాబాద్లో ఏదో ప్రాబ్లం ఉంది సాల్వ్ చెయ్యి అని చెప్పి పాతకాలపు గత స్మృతులు గుర్తు చేసి, ఇప్పుడు ఒకటండి, రూమ్లో కాళ్ళు పట్టుకుంటారే మనకేం తెలుసు, అవసరాలు అలా మనుషులు నడిపిస్తాయి.
ఓకే. అవునవును. తెలీదు.
సరే, ఏదేమైనా ఈ వార్త బయటకు వచ్చింది. ఈ వార్త బయటకు వచ్చిన ధర్మిల అగ్నిపర్వతం బద్దలైనట్లు కొడాలి నాని అసలు నేనెందుకు గెలుస్తాను అని దాన్ని స్టోరీని ఎట్లా తిప్పాడు అంటే, జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయలేదు అని అంటున్నాడు, అసలు ఫోన్ ఎందుకు చెయ్యాలి, మేమేమన్నా కాంగ్రెస్ పార్టీయా?
చేయాలంటే
వరుసగా చెప్తా, ఆయన డైలాగులన్నీ చెప్తా. ట్విట్టర్లో స్పందించాడు, శుభాకాంక్షలు చెప్పాడు, ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటి, అసలు మేమిద్దరం ఒక రాష్ట్రం వాళ్ళమా, ఒక పార్టీ వాళ్ళమా, మేము ఎందుకు చెయ్యాలి, మేమేమన్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నామా, ఇలా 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 చిలవలు పలవలు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేసి రేవంత్ రెడ్డిని అంతగా అయితే గనక అసలు బాధ ఏంటి అంటే, ఇప్పుడు షర్మిలను అక్కడికి ఎగదోసింది, షర్మిలను అక్కడికి బలవంతంగా తోసింది Revanth Reddy అనే బాధ వాళ్ళకుంది.
ఓకే.
ఆమె ఒక మిస్సైల్లాగా పడింది ఇప్పుడు వాళ్ళ మీద. ఇప్పుడు దాన్ని వీళ్ళు హమాస్ దాడిలాగా చూస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఆవిడ్ని పంపించిన కారణం వెనకమాల మొత్తం చక్రం తిప్పింది Revanth Reddy అని వాళ్ళ ఉద్దేశం. అందుకని Revanth Reddy మీద ఇంకాస్త ఉడుగ్గా ఉన్నారనమాట వీళ్ళు. ఉడుగ్గా ఉండి అంతగా అయితే గెలిపించుకోమని వచ్చి షర్మిలకు సాయం చేసుకోమని ఎవరొద్దన్నారు? కావాలంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఆయన్నే వచ్చి అక్కడ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పార్టీని గెలిపించమను అంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నాడు అనమాట. మాట్లాడేస్తా మేము అవసరమైతే రేవంత్ రెడ్డితో ఏమన్నా మాట్లాడాలి అంటే ఏంటి సోనియా గాంధీతోనూ రాహుల్ గాంధీతో మాట్లాడతాం, కానీ రేవంత్ రెడ్డికి ఏమన్నా చెప్పించుకోవాలంటేనంటే వాళ్ళకి చెప్పి వాళ్ళతో ఫోన్ చేయిస్తా అంట రేవంత్ రెడ్డికి. అసలు ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటి, ఇద్దరు పక్క పక్క రాష్ట్రాల వాళ్ళు, పక్క పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు సయోధ్యతోటి ఉండాలి, సత్సంబంధాలు ఉండాలి. అలాంటప్పుడు నువ్వు మీ ఇద్దరు సత్సంబంధాలు ఉండాలి, కానీ సోనియా గాంధీతోటను రాహుల్ గాంధీతోటి నువ్వేం తెప్పిస్తా అసలు? అసలు సోనియా గాంధీ దగ్గరను రాహుల్ గాంధీ దగ్గర నీ పప్పులు ఉడుకుతాయా? నీ జగన్మోహన్ రెడ్డి పప్పులు ఉడుకుతాయా?
అసలు
అసలు ఆ పప్పులు ఉడికే కాడికే అలాంటి పరిస్థితి ఉంటే మీరు పార్టీలోంచి ఎందుకు వెళ్ళిపోతారు? మీరు పార్టీలోంచి వెళ్ళరు కదా. మీరు పార్టీలో నుంచి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు, అది వేరే విషయం. బయటికి వెళ్ళి అధిష్టానానికి వ్యతిరేకంగా నువ్వు పనిచేసి కాంగ్రెస్ పార్టీని సగం రాష్ట్రం విభజితమైనందుకు భూస్థాపితమైతే మిగతా మొత్తం నువ్వు భూస్థాపితం చేసి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్లో పెట్టుకొని నువ్వు కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ తరఫున సీఎంగా అయిన వాడివి నువ్వు. నీ మాట సోనియా గాంధీ అను రాహుల్ గాంధీ ఎందుకు వింటారు చెప్పండి? అసలు ఇప్పుడు నీకు కరెక్ట్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాలనే కదా షర్మిలని అక్కడ తీసుకొచ్చి పెట్టింది. కాంగ్రెస్ పార్టీలో పాత కాంగ్రెస్ వాళ్ళందరినీ ఆకర్షించడానికి ఆమెను తీసుకొచ్చి పెట్టింది అక్కడ.
అవును. అవును.
నీ చీటీ చిరిగిపోతుందని అర్థమైపోయింది వాళ్ళకి, అందుకే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళు నిలబెట్టుకోవడం కోసమే షర్మిలని తీసుకొచ్చారు అక్కడికి. అవునన్నా కాదన్నా ఈ రోజుకి వైఎస్ఆర్ ముద్రలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
అవును.
అవి ఇప్పటిదాకా వాడుకున్నాడు నీ అధినాయకుడు, అందుకని వాళ్ళ వాటా వాళ్ళు తీసుకుందామని వాళ్ళు వస్తున్నారు,
అవును. అందులో డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, అటు ఇటు పోలేకున్నారు.
ఉన్నారు,
షర్మిల వస్తే ఆవిడతో వస్తారు.
ఆవిడతో వస్తారు. ఇప్పుడు వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఆప్షన్ ఏంటండి, అన్నీ మానుకుని ఇంట్లో అన్నా కూర్చోవాలి, లేదంటే తలుపులు తెరిస్తే తెలుగుదేశంలోకి వెళ్ళాలి,
మన వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
లేదు అంటే కనుక వైఎస్ఆర్ పార్టీలో ఉండాలి. అలాంటి దుస్థితి కల్పించిన జగన్మోహన్ రెడ్డికి మాట సోనియా గాంధీ వింటదా? పైగా సోనియా గాంధీ వాళ్ళని ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలేంటి, వైఎస్ఆర్ చావుకి ఆమె కారణం అని చెప్పి
యాత్ర సినిమాలో నిన్న టీజర్లో పెట్టారు.
టీచర్లో పెట్టారు.
అవును,
మరి ఇవన్నీ ఓ పక్కన మీరు పెట్టుకుంటా నువ్వు ఎట్లెళ్ళి రేవంత్ రెడ్డికి తోటి మేము మాట్లాడాలి, మాకు revanth Reddy అపాయింట్మెంట్ ఇప్పించండి అని సోనియా గాంధీ దగ్గరికి, అసలు లాజిక్ ఉందా లేదా అనిపిస్తుంది ఇట్లాంటివి విన్నప్పుడు.
లాజిక్లెస్
అంటే అతను ఇలా మాట్లాడుతున్నాడని కూడా అతనికి తెలుసు. ఎందుకు మాట్లాడతాడు అంటే ఇట్లా చొక్కాలు చింపుకునే వాళ్ళే కావాలి జగన్మోహన్ రెడ్డికి.
అవును అవును,
ఇట్లా చొక్కాలు చింపుకునే వాళ్ళకే సీట్లు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు బూతుల మంత్రి అయ్యావు కాబట్టి నిన్ను ఆదరిస్తున్నాడు. నువ్వు బూతులు మానేసి కూర్చో, నీ మోహన్ చూడ్డు.
దగ్గర కూడా రాడు,
నిన్ను పక్కన నేరం చెయ్యమని చెప్పింది అతనే. క్యాసినో పెట్టుకో, నేనున్నా నీకు అండా, ఫైనాన్షియల్గా నువ్వు బాగా దెబ్బతిన్నావు అని తెలిసింది, ఒక క్యాసినో నడుపుకో, ఏం కాదు మా పోలీసులు చూసి చూడనట్టు పోతారని చెప్పింది.
పట్టుకుంది ఆయనే.
పట్టుకుందే ఆయనే.
ఒక కేసు ఉంది, ఇప్పుడు ఇట్లా పట్టుకున్నాడు జుట్టు.
అంతే, పట్టుకుంటం కోసమే ఇప్పుడు ఎలుకని బోన్లోకి రప్పించడానికి ఎరేస్తారు కదా, అట్లా జరిగింది. మరి ఇలాంటి కొడాలి నాని, revanth Reddy లాంటి మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు కోపం వచ్చినా revanth Reddy రాజనీతిజ్ఞుడు ఇవాళ కాలానికి. ఇవాళ కేసీఆర్ లాంటి వాడి ముందు నిలబడి రాజకీయం చేసి ప్రజల్ని మెప్పించి ఓట్లు వేయించుకున్నాడు. Revanth Reddy మీరు అంత ఈజీగా ఆషామాషిగా తీసి
నో నో నో,
పారేయొద్దు. ఎంత వ్యూహంగా ఉన్నాడో, ఎంత తెలివితేటలతో ఉన్నాడో. ఏమంటున్నాడు నిన్నగాక మొన్న వచ్చిన ఇంటర్వ్యూలో, వాళ్ళు రంగస్థలాన్ని మీదకి వస్తే గనక నేను ఊరుకోను, కానీ నేను కావాలని రంగస్థలం నేనైతే తీయను అని చెప్తున్నాడు. అంటే పార్టీ మారే వాళ్ళని చేర్చుకునే విషయంలో నా పార్టీని ఏమైనా చెయ్యాలి అని చూస్తే, నా ఎమ్మెల్యేల జోలికి ఏమన్నా వస్తే నేను వాళ్ళంతా చూస్తా అని చెప్పాడు. పైగా ఇంకొకటి, revanth Reddy గురించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, మీరు కూడా ఒక మాట అని చూడండి. revanth Reddy ఏమన్నాడు ఎలక్షన్స్ ముందు? ఎలక్షన్స్ 20 రోజులు ఉండయి అనగా డిసెంబర్ 9వ తారీఖున నేను ముఖ్యమంత్రిగా లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను అని చెప్పి ఎలక్షన్ అవ్వకముందు చెప్పాడు, చేసి చూపించాడు.
చేశాడు. అవును,
జగన్మోహన్ రెడ్డిని కూడా ఇప్పుడు చెప్పమనండి ఆ మాట
లేదు, చెప్పలేడు. వాళ్ళకు భయం అనేది ఉంది ఇప్పటికీ.
ఉంది. అది ఇది రాజకీయం అంటే ఇది, రాజనీతిజ్ఞత అంటే ఇది. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పదవులు ఉన్నది దోచుకోవటానికి దాచుకోవటానికి అన్నది కాదు. అందుకని ఎలాంటి అవాకులు చవాకులు పేలినా, ఆ పార్టీలో ఇంకెవ్వరిలా మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడతారు తప్పితే వాస్తవాలు ఉన్నాయని మనం ఏం అనుకోక్కర్లేదు.
Thank you madam.
Thank you.